గయా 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 పతంగి గయా మాదే పోయింది. చేసినాం బళ్ళు అయితే చేసినాం. అవుట్స్కట్స్కి అయితే వెళ్ళిపోతున్నాం. చాలా అడ్వెంచరస్ రోడ్లు వచ్చిన ఆడికెళ్ళి మనకు కూడా చిట్టి వలిగింది ఫ్రెండ్స్. ఒక ఎల్లో గుడ్డు, ఒక leg piece వచ్చేసినాం వచ్చేసినాం.
And leg piece
పొద్దున ఎల్లో బకెట్కి వెళ్ళి చాలు చేసిన వీడియోని అయితే co sponsors mister Arun Revulla, Sai Konda. ఎంతసేపు అట్రా బిర్యానీ?
అర్ధగంట అవుతాడ తమ్ముడు.
అర్ధ గంట అయితే wait. Hi guys, hello, welcome back to my channel Vamshi the world. ఈసారి అయితే సంక్రాంతి పతంగులు అయితే ఎగరేస్తలేరు.
ఓ ప్రయాగరాజ్ చాలా పోరాలు
సంక్రాంతి కదా, పతంగులు అంతానే ఎగురుతలేవు.
ఎట్లా వస్తారు చూడు మామ.
గాలి కూడా వన్ సైడ్ ఉంది.
సాయి మీరు చూడు ఎట్లా వస్తారు.
ఫ్రెండ్స్ కూడా అందరు లేరు. వాళ్ళు వచ్చేంత వరకు అయితే బిర్యానీ తిందామని అయితే వచ్చేసినాం. వాటర్ బాటిల్ అయితే వచ్చేసినాం. ఫుడ్ రెడీ, ఎల్లో బకెట్ నడా నెట్వాం.
నడరా
అవుట్స్కట్స్కి అయితే వెళ్ళిపోతున్నాం. చాలా అడ్వెంచరస్ రోడ్లు వచ్చిన ఆడికెళ్ళి మామిడి చెట్లలో అయితే కూర్చున్నాం. కింద బురద. Excellent place in Bheemgal for beauty Bheemgal.
చేయగడుకోవాలా
Chairs motor దగ్గర చేతి కడుక్కోవాలి ఫస్ట్.
ఫస్ట్ చేరుకొని ముందుగా చేయగడుకోవాలా, ఆ తర్వాతనే తినడానికి సిద్ధంగా ఉండాలి.
ముందుగా మంచి మామిడి చెట్టు కోవులు ఉన్నాయేమో చూడ్రి.
లేదు లేదు
ఎల్లో బకెట్ కాస్త వైట్ బకెట్ అయింది.
కింద వేసుకున్నాను. నాలుగు ఇస్తార్లు ఇచ్చింది ఒక ఇస్తారు పడదు. ఇప్పుడైతే బిర్యానీ అయితే ఒకటి ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇంకొకటి అయితే మా సాయి మామ తీసిండు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందని తీసుకొచ్చారు. మరి మా వాళ్ళు ఎట్లుంటుందో చూద్దాం.
అని అన్నీ తీసేస్తాడు అయినా నేను మనం మాట్లాడింది ఆడు ఆడు నచ్చింది వేసుకుంటాడు.
వాడు తీసేస్తే నీ ఛానల్కు రిపోర్ట్ కొడతా బ్రా బాబు.
దో తేరా దో మేరా
మేరా
తీన్ తేరా
అరే ఓ ఇస్మే లగానా బాయ్.
ये इसमें लगा है ऐसा पहले निकालना पड़ता ऐसा.
సూప్ తోడమేసింది. ఇంకోసారి పోతే మరి అరుసుకోవాల పడుతుంది మేడంని.
రెండే రెండే ఇచ్చినా కూడా రెండే ఇచ్చింది.
పెరుగు కూడా.
రెండింటికి రెండే ఉంటాయి, ఒకటి ఒకటే ఉంటుంది.
చలో బండి బంధు
వేసే వేసేయి వేసేద్దాం, ఆకలి అవుతుంది.
వేసుకోరు మామ, వేసుకోరు వేసుకోరు.
పీసులు ఎలా పెట్టింది, ఎలా పెట్టింది?
డ్రై పీస్ కూడా వచ్చింది, పెద్దగా ఉన్నాయి పీసులు. వాడు ఫస్ట్ ఫస్ట్ తొలుత తొలుత లెగ్ పీస్ వేసుకపోయిండు.
వేసుకుపోయిండు.
పలిగింది.
ఎవడి మాట వినాలి సీతయ్య?
నింబు వేసిందా? నింబు నింబు మలసం కట్టినట్టు
ఒకటే కట్టింది. అది తీసుకున్నాను.
మనకు కూడా చిట్టి వలిగింది ఫ్రెండ్స్, ఒక ఎల్లో గుడ్డు, ఒక లెగ్ పీస్.
అండ్ లెగ్ పీస్. ఇగో మాకు రాలేదు, నాకు ఇది వచ్చింది.
అదృష్టం అదృష్టం,
నాకైతే పండలేదు ఫ్రెండ్స్.
one piece.
తింటుంది మమ్మల్ని నేను
ఇంకా
First session successfully complete అయితే అయిపోయింది. బాగా ఆఫ్ రోడ్ ఏడు దాకా ఇచ్చి పడేసారు బండి.
చాలా బాగుంది.
వాటర్ బ్రింక్ పండబెట్టేసి ఆడు ఆఫ్ రోడింగ్ అడ్వెంచర్ చేస్తారు ఇప్పుడు మా వాళ్ళు. ఇప్పటికైతే ఏడు పోయినాయి, మళ్ళా రెండు ఎక్కిస్తారు మా వాళ్ళు. అయ్యా పతంగి గయ్యా మాదే పోయింది. ఇది ఒక డాల్, అదొక డాల్ పైనది. ఏడ చూసిన గలీలో మొత్తం కైటే నడుస్తుంది.
इधर देख रहे फोन के.
అరే కిందికే పోతారా మా నీళ్ళు మధ్యలో కూడా
అరే గీన ఏంది? అరే బోన్ కూడా రా, గింజోడు కాదు నీరు పీకే.
గయా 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 గయా.
ఇది అదుతుంది
క్షేమం ప్రేమతో మన గ్రామాల నుంచి ఆరోగ్య పాలు.
మళ్ళీదా రే బొంకే
తిండేస్తారా?
గుంజురా ఇక్కడ గుంజిరా వాడు వాడ ఉన్నారు పక్కన వాడు గుంజుతుండవు.
ఏడబడ్డ తెచ్చలేదు, ఆ పేరు పడుతుంది.
అరే తమ్ముడు అది గుంజురా అడుగు.
అరే అరే
అరే తమ్ముడు
అరే అరే నువ్వు అట్టాకురా, నువ్వు అటాక్.
రే చెట్టు దాంట్లో పెడతా. అయిపోయింది అయిపోయింది దాన్ని అయిపోయింది. సరే చెప్పిన. రే తీరా తీ తీ.
ఆనరా గెల్ గెల్ గెల్.
రే బొంకే
వెలే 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 వెలే.
రే మ్యాజిక్ మూమెంట్, రే మ్యాజిక్ మూమెంట్.
నెక్కు ఎక్కిపోయిర్రు అన్ని.
ना इसको डालना जी, इसको डालो, इसको डाल, इसको डाल.